రైతులు సాగు చేసిన పంటలలో అధిక దిగుబడిని సాధించేందుకు రైతు సేవా కేంద్రాల సిబ్బంది మెరుగైన సేవలు అందించాలని, రైతులకు ఎప్పటికప్పుడు సూచన సలహాలను అందించి రైతు అభివృద్ధికి తోడ్పడాలని ఏడీఏ బాలాజీ నాయక్ కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక ఎస్సీబీసీ కాలనీలో డ్వాక్రా బజార్లో మార్కాపురం డివిజన్ దొనకొండ మండల రైతు సేవా కేంద్రాల సిబ్బందికి డిజిటల్ గ్రీన్ సంస్థ అభివృద్ధి చేసిన ఆన్లైన్ యాప్ వాడే విధానంపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఏడీఏ బాలాజీ నాయక్ మాట్లాడుతూ యాప్ ద్వారా రైతులకు సకాలంలో మెరుగైన సమాచారాన్ని అందించడం సాధ్యమవుతుందని, పంటల సాగు పద్ధతులు, వాతావరణ సమాచారం, మార్కెట్ ధరల వివరాలను తెలుసుకోవచ్చని, పంటలకు సోకిన తెగులు వివరాలను ఫోటో ద్వారా పంపడం వలన పరిష్కార సమాచారం తెలుసుకోవచ్చునని, రైతులకు ఈ యాప్ ద్వారా పంటలలో మరిన్ని మెళకువలను నేర్పించవచ్చునని తెలిపారు. మీ పరిధిలోని ప్రతి రైతుకు ఈ యాప్ వినియోగంపై వివరించి ఇన్స్టాల్ చేయించి మంచి దిగుబడులను సాధించేలా అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాప్ సంస్థ ప్రతినిధి కమలాకర్, హెచ్సి రమేష్, శ్వేత, ఏవోలు లక్ష్మీనారాయణ, బుజ్జి బుజ్జిబాయి, వెంకటేశ్వర్లు, చంద్రశేఖర్, రైతు సేవా కేంద్రాల సిబ్బంది పాల్గొన్నారు.
ఫార్మర్ చాట్ అప్లికేషన్ ఇది విఏలకు, విహెచ్ఏలకు గ్రామ స్థాయిలో కూడా వాళ్లకు క్షుణ్ణంగా వాళ్ళకు శిక్షణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు అందరినీ ఇటు మార్కాపురం సబ్ డివిజన్లో ఉన్న నాలుగు మండలాలు, దర్శిలో సబ్ డివిజన్లో ఉన్న ఒక దొనకొండ మండలాన్ని కూడా ఇక్కడికే రప్పించి వారికి కమలాకర్ అనే రిసోర్స్ పర్సన్ ద్వారా శిక్షణ ఇప్పించడం జరిగింది. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, డిజిటల్ గ్రీన్ సంస్థ అభివృద్ధి చేసిన రైతు పంట సాగు విధానంలో మెలకువలు తెలుసుకునుట కోసం ఆన్లైన్ యాప్ ఫార్మర్ చాట్ అప్లికేషన్పై శిక్షణ కార్యక్రమం ఈరోజు జరపడం జరిగింది. మే మేజర్గా ఏంటంటే అండి, రైతు తన పొలంలో ఆకస్మికంగా వచ్చే తెగుళ్ళు కానీ, పురుగు కానీ, లేదా రైతుకు వాతావరణ విశ్లేషణ అంటే వాతావరణం వచ్చే మార్పులు ఏ ఏ ఏ రోజు ఏ విధంగా ఉంటుంది, ఏ రోజు వర్షం పడుతుంది, ఏ రోజు ఎండ తీవ్రత ఎక్కువ ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడు మనం జాగ్రత్త తీసుకోవాలనే సమాచారం ఎప్పటికప్పుడు రైతు స్థాయిలోనే తెలుసుకోవడం కోసం ఈ యాప్ను ఈ యాప్ను స్థాపించడం జరిగింది. ముఖ్యంగా సీజన్లో వచ్చే రోగాలేంటి, ఉదాహరణకు ఇప్పుడు కంది పంట అంతా కూడా పూత మీద ఉంది. రైతుకు పూత రాలడమే చూస్తాడు కానీ లోపల ఏ పురుగు ఉందని కూడా చూడు. దాన్ని రైతు తన వాయిస్ మెయిల్ ద్వారా, వాయిస్ ద్వారా కూడా ఆ యాప్ ద్వారా సంబంధిత శాస్త్రవేత్తలకు తెలియపరచవచ్చు. అలాగే రాసి మీ కంది పంటపై ఈ విధంగా ఉంది, దాని సూచనలు అడగవచ్చు. అలాగే ఫోటో శుభ్రంగా ఫోటో తీసి ఆ యాప్లో అప్లోడ్ చేసినట్టయితే ఆ యాప్ను చూసి వాళ్ళు వీళ్ళు అడిగిన సమా సమాచారాన్ని ఈ ప ఈ పంట మీద మీకు ఈ తెగులు ఉంది, ఈ పురుగు ఉంది, ఈ విధంగా మీరు పరిష్కో పరిష్కరించుకోగలరనే సమాచారాన్ని ఎంబడే రైతుకు రావడం జరుగుతుంది. అలాగే విత్తనే సమయంలో విత్తనం విత్తే సమయంలో కూడా రైతు వాళ్ళ స్థానికంగా ఉండే సమస్యలను తెలియపరిచి, మేము విత్తనం వేస్తే ఈ రకంగా మాకు సమస్య వస్తుంది, ఉదాహరణకు పాలిష్ మినుము లేదంటే అది వేసేస్తే ఇక్కడ పల్లాకు తెగులు ఎక్కువ వస్తుంది. వాళ్ళు మినుము వేసే ముందు మేము మా గ్రామంలో పలాని మండలంలో పలాని గ్రామంలో ఈ విత్తనాన్ని మేము నాటదలిచాం, ఏ రకమైతే మాకు బాగుంటుంది, మా గ్రామానికి ఏదైతే సూట్ అవుతుంది, ఆ తెగులు తట్టుకునే రకాలు ఏంటంటే విత్తనం వేయకముందు కూడా రైతు సమాచారం తీసుకొని వేసినట్టయితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. రైతు కూడా ఒక శాస్త్రవేత్తగా తయారవడానికి ఈ యాప్ ఎంతగా ఉపయోగపడుతుంది.